Hi friends, welcome to Vani home style foods. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు స్పైసీ చికెన్ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కావలసిన పదార్థాలు: ఒక ముప్పావు కిలో చికెన్ 750 గ్రాములు మంచిగా కడిగి పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ పిండి కొంచెం ఉప్పు వేసి నీసువాసన రాకుండా కడిగి పెట్టుకున్నాను. ఒక 4 ఉల్లిగడ్డలు, 3 పచ్చిమిర్చి, 2 టమాటాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక 10 మిరియాలు, 3 జీడిపప్పు, ఒక అనస పువ్వు, 3 విలక్షీలు, 3 లవంగాలు, కొంచెం రగడ పువ్వు, ఒక 2 బగారా ఆకులు, ఒక పావు స్పూన్ సాజీరా, ఒక పావు ఆయిల్, 2 పెద్ద స్పూన్ల అల్లం పేస్ట్. ఫ్రెష్గా అప్పుడే పట్టుకోవాలి ఫ్రెండ్స్, నేను అప్పుడే రెడీ చేసుకున్నాను. ఒక 4 స్పూన్ల మిర్చి పౌడర్, ఒక 2 స్పూన్ల సాల్ట్, చిన్న స్పూన్తో 2 స్పూన్లు పసుపు, కొంచెం కొత్తిమీర ఫ్రెండ్స్. కొత్తిమీర కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కడిగి పెట్టిన చికెన్ తీసుకొని ఒక 2 స్పూన్ల మిర్చి పౌడర్ వేసుకోవాలి. చిన్న స్పూన్తో 2 స్పూన్ల పసుపు, చిన్న స్పూన్ ఫ్రెండ్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ ఒక స్పూన్. ఇవి మొత్తం వేసుకొని చికెన్ ఇలా చేతితో మొత్తం చికెన్కు సాల్ట్, మిర్చి పౌడర్, పసుపు, అల్లం పట్టేలాగున మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి కలిసేలాగున. ఇవన్నీ చికెన్ పీసులకు పడితేనే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇది ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పై ఒక చిన్న కడాయి పెట్టి కడాయిని కాస్త వేడయ్యాక నేను తీసుకున్న ధనియాలను కడాయిలో వేసుకొని గ్యాస్ సిమ్లో పెట్టి చేస్తున్నాను ఫ్రెండ్స్. ధనియాలు ఇలా కలుపుకోవాలి. ధనియాలు కాస్త వేగాక అందులోనే తీసుకున్న జీడిపప్పు వేసుకోవాలి. దాల్చిన చెక్క వేసుకోవాలి. రగడ పువ్వు, అనస పువ్వు రెండు వేసుకోవాలి. లవంగాలు వేసుకోవాలి. విలాక్షలు వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసుకున్నాక మిరియాలు కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా ఇలా గ్యాస్ పై చిన్న సెకపై ఒక 2 నిమిషాలు వేగించాక వీటిని ఒక మిక్సీ బౌల్లోకి తీసుకోండి. ఒక 5 నిమిషాలు చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కడాయి గ్యాస్ పై పెట్టి ఒక స్పూన్ ఆయిల్ పోసుకొని ఆయిల్ కాస్త వేడయ్యాక 4 ఉల్లిగడ్డలు తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, అవి కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసుకోవాలి. టమాటాలు కూడా అలాగే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఉల్లిగడ్డలు వేసుకున్నాక స్పూన్తో కలుపుకోవాలి. కొంచెం గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఉల్లిగడ్డ కాస్త మగ్గాక అందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా వేసి ఉల్లిగడ్డ టమాటా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి రెండు మొత్తం ఒక 2 నిమిషాలు సిమ్లోనే గ్యాస్ ఉంచి ఇలా ఉడికించుకోవాలి. ఇలా రెండు మొత్తం కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఉంచుకొని మొత్తం మగ్గాక ఒకసారి స్పూన్తో ఇలా టమాటా మగ్గిందా అని మెత్తబడ్డదా చూసుకోవాలి. ఇప్పుడు ఇవి మగ్గాయి. ఈ ఉల్లిగడ్డలు టమాటాలు ఒక బౌల్లోకి తీసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారే వరకు ఏంపి పెట్టుకున్న మసాలాలు మిక్సీ పట్టుకోవాలి. ఇవి కొన్ని మసాలాలు కాబట్టి ఫ్రెండ్స్ చిన్న రోట్లో దంచాలి. నాకు రోలు అందుబాటులో లేదు కాబట్టి నేను మిక్సీలో వేసుకున్నాను. కానీ ఇవి కొన్ని కాబట్టి ఫ్రెండ్స్ కాస్త టైం పడుతుంది. అవి తిరుగుతున్నాయి కానీ పట్టడం లేదు, మెత్తగా కావట్లేదు. ఇలా ఒక 2-3 సార్లు పట్టుకున్నా. ఇప్పుడు మసాలా రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ పట్టిన మసాలాను మిక్సీ గిన్నెలో నుండి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మసాలా రెడీ చికెన్లోకి ఒక 2 స్పూన్ల దాకా అయింది ఫ్రెండ్స్. ఈ మసాలాను పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో టమాటా ఉల్లిగడ్డ నూనెలో మగ్గబెట్టినవి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్సీ తిప్పుకోవాలి. ఒకసారి మిక్సీ తిప్పితే చాలు ఫ్రెండ్స్, అవి మగ్గిపోయినాయి కాబట్టి తొందరగానే పడుతుంది. టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ రెడీ అయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక హాఫ్ కప్ దాకా అయింది ఫ్రెండ్స్, సరిపోతుంది. ఎప్పుడు టమాటాలు కట్ చేసి చికెన్లో వేసుకోకుండా ఇలా మిక్సీ పట్టి వేస్తే గ్రేవీ బాగుంటుంది, చిక్కగా ఉంటుంది.
ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పై కడాయి పెట్టి గ్యాస్ ముట్టించుకోవాలి. ఇప్పుడు కడాయి కాస్త వేడయ్యాక ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ముప్పావు కేజీకి 4 స్పూన్లు వేసుకుంటున్నాను. చికెన్లో కొంచెము ఆయిల్ తక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను కదా, అవి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పచ్చిమిర్చి ముక్కలను తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. మిర్చి కాస్త వేగాక బగారాకులు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పావు స్పూన్ సాజీరా తీసుకున్నాను కదా, అది కూడా వేసుకోవాలి.
పావు స్పూన్ సాజీరా వేసాను.
ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయ్యాయి.
వేసి ఇలా కలుపుకోవాలి.
ఇందులో చికెన్లో కలుపుకున్న మిగిలిన అల్లం పేస్ట్ ఇంకొక స్పూన్ వరకు ఉంది, అది ఆయిల్లో వేసుకోవాలి.
కలుపుకున్నాక చికెన్లో కలుపుకోగా మిగిలిన అల్లం పేస్ట్ స్పూన్ ఇందులో వేసుకోవాలి.
వేసుకొని ఆయిల్లో అల్లం పేస్ట్ను ఫ్రై చేసుకోవాలి. అది పచ్చివాసన పోయేలాగానే వేసుకోవాలి.
వేసుకొని అల్లం పేస్ట్ మొత్తము ఇలా గంటతో కలుపుకోవాలి.
ఇలా ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో అల్లం పేస్ట్ను ఫ్రై చేస్తే పచ్చివాసన పోతుంది.
ఆయిల్లో కొంచెము ఫ్రై అయ్యేలాగున ఆయిల్లో అల్లం పేస్ట్ ఫ్రై అయితే పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇలా మొత్తం వేగించుకున్నాక
ఇలా అల్లం పేస్ట్ ఫ్రై అయ్యాక ఇందులో
అల్లం పేస్ట్ వేగింది అనేటప్పుడు
ఒక చిన్న స్పూన్ ఫ్రెండ్స్, ఆ చిన్న స్పూన్తో 2 స్పూన్ల పసుపు వేసుకోవాలి.
ఒక స్పూన్ పసుపు వేసుకోండి.
వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి.
ఇప్పుడు మొత్తం కలుపుకోండి.
ఇలా మొత్తం కలుపుకున్నాక మనం పక్కకు పెట్టిన చికెన్ తీసుకొని చేయితో ఇలా కొంచెం కొంచెం కడాయిలో వేసుకోవాలి.
ఇప్పుడు అందులోనే కలిపెట్టుకున్న చికెన్ ఇలా చేతులతో తీసి చేతితో కొంచెం కొంచెం వేసుకోండి.
ఇలానే మొత్తం చికెన్ వేసుకోవాలి.
మొత్తం అలా కడాయిలో వేసుకున్నాక
ఇలా చికెన్ మొత్తం కడాయిలో వేసాక గంటతో ఒకసారి మొత్తం కలుపుకోవాలి.
ఒకసారి గంటెతో మొత్తం కలుపుకోండి.
చికెన్ మొత్తం ఆయిల్లో కలిసిపోవాలి.
చికెన్ మొత్తం ఆయిల్లో కలిసిపోయేటట్టు కలుపుకోండి.
మొత్తం ఇలా కలుపుకున్నాక
ఇప్పుడు మూత పెట్టుకోవాలి.
కడాయిపై మూత పెట్టుకోవాలి.
ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉండాలి.
ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి.
తర్వాత మళ్ళీ మూత తీసి చూడాలి.
ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి కలపాలి.
ఇప్పుడు ఇలా ఆయిల్లో ఉడికినట్టు అవుతుంది, కొంచెం
ఇందులో కొంచెం ఎసరు ఊరింది.
ఎసర్లాగా తయారవుతుంది.
అందులో సాల్ట్ కలిపి పెట్టుకున్నాము కాబట్టి కొంచెం చికెన్ వేసేటప్పుడు ఎసరులాగా ఊరింది.
ఇప్పుడు మొత్తం కలుపుకొని
ఇప్పుడు ఈ చికెన్లో పట్టి పెట్టుకున్న ఉల్లిగడ్డ టమాటా పేస్ట్ వేసుకోవాలి.
అందులోనే పట్టి పెట్టుకున్న పేస్ట్, టమాటా పేస్ట్ మొత్తం వేసుకోవాలి.
వేసుకొని గంటెతో మొత్తం చికెన్కు కలిసేలాగా కలుపుకోవాలి.
టమాటా పేస్ట్ మొత్తం వేసాక ఒకసారి గంటతో ఇలా మొత్తం చికెన్ కలపండి.
ఇలా మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలుపుతూ గ్యాస్ కొంచెం సిమ్లో పెట్టుకోండి.
ఇలా కలిపి గ్యాస్ కొంచెం సిమ్లో పెట్టుకొని మనం పట్టి పెట్టిన
ఇప్పుడు అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల మిర్చి పౌడర్ వేసుకోండి.
2 స్పూన్ల మిర్చి పౌడర్ వేసుకోవాలి.
మిర్చి కాస్త ఎక్కువనే వేసుకుంటే స్పైసీగా ఉంటుంది.
మిర్చి పౌడర్ మొత్తం కలుపుకోవాలి చికెన్కి పట్టేలాగున.
ఇప్పుడు మొత్తం కలుపుకోండి, మిర్చి సాల్ట్ కలిసే విధంగా.
ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
మిర్చి వేసాక ఇప్పుడు సాల్ట్ కూడా తీసుకోవాలి ఒక స్పూన్. ఇవి రెండు కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి.
సాల్ట్ కొంచెం మేము ఎక్కువగానే తింటాం కాబట్టి ఎక్కువ వేసాను, చూసి వేసుకోండి. ఇప్పుడు స్పూన్ వేసాను నేను, అప్పుడు కొంచెం వేసి కలిపాను.
ఇలా మొత్తం కలుపుకొని
మీరు చూసి వేసుకోండి. కొంచెం తగ్గిన తర్వాత వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే బాగా. ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకున్నాక మనం పట్టి పెట్టిన మసాలాని చికెన్పై చల్లుకొని
ఇప్పుడు అందులోనే పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకోవాలి. మసాలా పౌడర్ వేసాక
ఒకసారి మొత్తం కలిసేలాగున మిర్చి పౌడర్, మసాలా, సాల్ట్ మొత్తం కలిసేలాగున కర్రీని కలుపుకోవాలి.
మళ్ళీ మొత్తం కలుపుకోవాలి కర్రీ.
ఇలా మొత్తం కలుపుకున్నాక కడాయిపై మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకోవాలి.
ఇలా ఒక 2-3 నిమిషాలు
ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చి మళ్ళీ మూత తీసి చూసుకోవాలి.
ఉంచి మూత తీయాలి. ఇప్పుడు చికెన్ మొత్తం దగ్గర పడ్డట్టు అవుతుంది.
కొంచెము సూప్ లాగా గ్రేవీ లాగా తయారవుతుంది.
దీన్ని మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకున్నాక
ఇలా చికెన్ మొత్తం కలుపుకున్నాక
మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోండి.
మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు మగ్గనివ్వాలి.
ఇంకొక 2 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించండి ఇలాగే. ఇప్పుడు మళ్ళీ మూత తీసుకొని
మళ్ళీ 2 నిమిషాల తర్వాత మూత తీసి చూడాలి. ఇలా ఆయిల్ చికెన్ పై చుట్టూ పేరుకున్నట్టు అవుపడుతుంది.
చికెన్ ఒకసారి మొత్తం కలుపుకొని
అప్పుడు చికెన్ మొత్తం కలుపుకోవాలి.
ఇలా నూనె పైకి తేలినట్టు అవుతుంది. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ వాటర్ తీసుకొని వేసుకోండి.
చికెన్ మొత్తం కలుపుకొని నేను ఒక పెద్ద గ్లాస్ వాటర్ తీసుకున్నాను.
నేనైతే ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను.
పెద్ద గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఎక్కువ ఏం కాదు, గ్రేవీ చిక్కగా వస్తుంది.
సూప్ బాగా ఏమి ఉండదు, గ్రేవీ లాగా దగ్గర పడుతుంది. ఇప్పుడు వాటర్ వేసుకున్నాక మొత్తం కలుపుకొని
వాటర్ ఎక్కువైనాయని ఏమనుకోకండి, ఎక్కువేం కావు.
మూత పెట్టుకొని
ఇప్పుడు మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక 5-6 నిమిషాలు ఇలా కొంచెం గ్యాస్ ఎక్కువ పెట్టి ఉడకనివ్వాలి.
మూత పెట్టుకొని
5-6 నిమిషాల తర్వాత మూత తీసి చూడాలి, ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కూర మొత్తం మళ్ళీ కలుపుకోవాలి. గ్రేవీ లాగా దగ్గరకు వస్తుంది చిక్కగా. ఇప్పుడు ఒక 2 నిమిషాలు కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇంకొక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఆల్రెడీ చికెన్ కర్రీ 75% అయినట్టే. ఇప్పుడు ఇలా నూనె పైకి పేరుకున్నట్టు ఉంటుంది ఉడుకుతుంటే. ఇప్పుడు మొత్తం కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చికెన్ పై వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి గంటెతో మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కర్రీ కలుపుకున్నాక గ్రేవీ ఆల్రెడీ దగ్గర పడుతుంది, చిక్కగా అయింది. మొత్తం కలుపుకున్నాక ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇంకొక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూడాలి. గుమగుమలాడే spicy chicken curry ready friends. Gravy చాలా దగ్గర పడ్డది ఫ్రెండ్స్.
ఇంతలా మీకు ఒక చిన్న చిట్కా చెప్తాను ఫ్రెండ్స్. వంటింట్లో మనల్ని అతిగా ఇబ్బంది పెట్టే విషయం ఏంటంటే ఆయిల్ క్యాన్లు తోమడం. ఆయిల్ can తోమితే ఎంత తోమినా జిడ్డుగానే ఉంటుంది, లోపల కూడా పైన కూడా. అలా కాకుండా మిలమిల మెరిసేలా ఉండాలి అంటే ఆయిల్ క్యాన్ని కొంచెం ఇంట్లో గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ ఏ పిండి ఉన్నా కూడా ఒక చిన్న బౌల్లో కొంచెం పిండి తీసుకొని స్క్రబ్బర్ పదం చేసుకొని స్క్రబ్బర్ పదం అయ్యాక పిండిలో ముంచి ఒకసారి ఆయిల్ can తడవకముందే మొత్తం రుద్దండి. లోపల పైన మొత్తం రుద్దేసి ఒకసారి కడగండి. ఆల్రెడీ జిడ్డు మొత్తం పోతుంది. ఇప్పుడు ఒకసారి మనం మళ్ళీ తోమాలి సబ్బుతో. కొత్త ఆయిల్ క్యాన్లా తయారవుతుంది. ఒకసారి ఈ చిట్కా పాటించి చూడండి ఫ్రెండ్స్.
తప్పకుండా మీకు నచ్చుతుంది.
ఇప్పుడు చికెన్ కర్రీ కూడా నేను తీసుకెళ్తున్నాను ఇంట్లోకి. ఇక తినడమే లేట్ ఫ్రెండ్స్. చాలా బాగుంది, టేస్ట్గా ఉంది, గుమగుమలాడుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక, ఈ స్పైసీ చికెన్ కర్రీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. ఇంతవరకు ఓపికతో నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదములు ఫ్రెండ్స్. Bye friends.